హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 19. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. టాబ్లెట్స్ తీసుకువచ్చి మిత్ర పైన విసిరేసి, ఇవి వేసుకోవా, మళ్ళీ పడిపోయి ఎవడిని కంగారు పెడదామనే నువ్వు అంటూ తనకి వాటర్ బాటిల్ కూడా ఇచ్చాడు నిశాంత్. మర్చిపోయాను వేసుకోవడం అంటూ ఒక్కోటి తీస్తూ మెల్లిగా వేసుకొని మొహం వికారంగా పెట్టుకుంది మిత్ర. మిత్ర ఫేస్ చూసి నిశాంత్, ఇవెందుకు వేసుకుంటావే, అదే మందనుకో మనం గటగటా తాగేస్తాం కదా అంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అబ్బా, వీడికొక సాకు దొరికిందిక నన్ను ఆడుకోవడానికి, ఇక వదలడు కదా అనుకొని వెళ్తున్న నిశాంత్నే కోపంగా చూస్తూ ఉంది మిత్ర. చూసింది చాలు కానీ ఇది తినవే అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న ఒక స్వీట్ తీసుకువచ్చి మిత్రాకి ఇస్తాడు నిశాంత్. నేను స్వీట్స్ తినను అంది మిత్ర దాన్ని చూసి. హలో, ఇప్పుడు తమరికి పెళ్ళయ్యింది, అందాల పోటీలకు వెళ్ళడం లేదు మీరిక, కాబట్టి మూసుకొని తిను అని మిత్ర నోట్లో కుక్కాడు దాన్ని. అవును, నాకిక పెళ్ళయింది కదా, నా ఫ్యూచర్, నా గోల్ అన్నీ గంగలో కలిశాయి. ఇక ఈ ఊర్లో పేడ పిసుక్కుంటూ వీడికి సేవలు చేస్తూ గడపడమే నా బతుకు అని తన మనసులోనే అనుకుంది మిత్ర. నిశాంత్ వెళ్ళి బెడ్రూమ్లో పడుకోవడంతో మిత్ర కూడా కాసేపు టీవీ చూసి వెళ్ళి తన సపరేట్ బెడ్ మీద పడుకుంది. నిశాంత్ మొబైల్ తన దగ్గరే ఉండడంతో ఉదయాన్నే అలారం పెట్టుకొని మరీ పడుకుంది. ఏంటో ఇన్ని రోజులు అవుతున్నా కొత్త ప్లేస్ అవడంతో తనకి సరిగ్గా నిద్ర పట్టడం లేదు. అలా అటూ ఇటూ మెదులుతూ ఎప్పటికో నిద్రపోయింది. ఉదయం 5ంటికి అలారం మోగడంతో దిగ్గున లేచి కూర్చుంది మిత్ర. నిశాంత్ చెప్పిన పనులన్నీ గుర్తుకు రావడంతో ముందుగా బయటకి వెళ్ళి వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి ఏదో చిన్నగా ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ కూడా పెట్టి ఆమె వేసిన ముగ్గును చూసి తనే మురుసుకుని మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంటి చుట్టూ క్లీన్ చేసి తర్వాత ఇల్లు క్లీన్ చేసి ఆ తర్వాత గిన్నెలు కడిగేసి బ్రేక్ఫాస్ట్ తనకు వచ్చింది ప్రిపేర్ చేసింది మిత్ర. ఆ తర్వాత ఫ్రెష్ అయి వచ్చి దేవుడికి దీపారాధన కూడా ఎలా చేయాలో యూట్యూబ్లోనే చూసి నేర్చుకొని తనకు వచ్చిన విధంగా దేవుడికి పూజ చేసి తలకు చుట్టుకున్న టవల్ విప్పుకుంటూ పూజా గదిలో నుండి బయటకి వచ్చింది మిత్ర. అప్పుడే నిశాంత్ లేచి ఆమెకు ఎదురు వస్తూ తనని అలా చూసి, అబ్బో పర్లేదు ట్రీట్మెంట్ దీనికి బానే పనిచేస్తుంది అనుకుంటూ అప్పుడే ఫ్రెష్గా మిలమిలా మెరిసిపోతున్న భార్యామణిని కన్ను కొట్టకుండా చూస్తున్నాడు నిశాంత్. కాఫీ కావాలా అని అడిగింది మిత్ర నిశాంత్ని చూసి. ఊహు, ఇప్పుడే వద్దు, నేను కాసేపు జాగింగ్ చేసొచ్చి ఫ్రెష్ అయ్యాక తాగుతాను అని చెప్పి నిశాంత్ బయటికి వెళ్ళి అతడి జాగింగ్ ఇంకా వర్కౌట్ పూర్తి చేసుకొని వచ్చి ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చున్నాడు.
నిశాంత్ బయటికి వెళ్ళినంతలో అతడికి టిఫిన్‌కి, లంచ్‌కి కూడా ప్రిపేర్ చేసేసింది మిత్ర. కాఫీ ఇవ్వనా? టిఫిన్ చేస్తావా? అని అడిగింది అతడి ముందుకు వచ్చి. నేను నీకేమవుతానే? అని అడిగాడు నిశాంత్. ఏ నీకు తెలియదా? అంది మిత్ర దిక్కులు చూస్తూ. నాకు తెలిసే, నీకు తెలుసో లేదో అని అడుగుతున్నా. పేరు పెట్టి పిలవడం లేదు కదా, ఎవడో దారిన పోయేటోడిని పిలిచినట్టు టిఫిన్ చేస్తావా? టీ తాగుతావా? అని అడుగుతున్నావు కదా, అందుకే డౌట్ వచ్చి అడిగాను అన్నాడు నిశాంత్. అయినా కూడా మిత్ర సైలెన్స్. సరే టిఫిన్ పెట్టు, నాకు లేట్ అవుతుంది అనడంతో తను ఎంతో కష్టపడి నేర్చుకున్న ఉప్మా ఇంకా దాంట్లోకి చట్నీ తీసుకొచ్చి నిశాంత్‌కి ప్లేట్లో వడ్డించింది. అతను టెస్ట్ చేసి అతను టేస్ట్ చేసి మరీ ఎక్సలెంట్ కాకపోయినా ఓకే బావుంది పర్లేదు అనిపించేలా ఉండడంతో బాగానే తినేశాడు నిశాంత్. అతడు టిఫిన్ కంప్లీట్ చేశాక కాఫీ ఇచ్చేసి అతడికి బాక్స్ పెట్టేసింది. నేను వెళ్తున్నా, టైంకి తిని ఆ టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకోగాని నేను చెప్పిన వాటిలో ఒక్కటి గాని మిస్ అయ్యిందే అన్నాడు నిశాంత్ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి. ఏంటది? అంది మిత్ర అయోమయంగా. నిన్ను పద్ధతిగా చీర కట్టుకోమని చెప్పానే, ఇలా మగరాయుడిలాగా టీషర్ట్ ప్యాంట్ వేసుకోమనలేదు అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.